Hello అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెయ్యబోతున్న ఈ వీడియో చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఏంటంటే శంబాలా 360 Solutions గురించి ప్రతి ఒక్కరికి సుపరిచితం. శంబాలా 360 Solutions మనం ఉండడం అంటే మన జీవితాన్ని మనం మార్చుకున్నట్టే. మనం ఏంటంటే ఒక కాకి నుంచి హంసగా మారే ప్రయత్నమే మనకి శంబాలా 360 Solutions. So అలా మారిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ అనుభూతుల్ని మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అండ్ నా పక్కన ఉన్నారు అమ్మ. మీ అందరికీ తెలిసిందే, అమ్మ మనసు గురించి ఎన్నో వీడియోస్లో చాలా మంది చూశారు. అమ్మ ఏంటో నాకు వీడియో చూసిన తర్వాత అర్థమైందని చాలా మంది నాతో చెప్పిన వాళ్ళు ఉన్నారమ్మ. అయితే before Shambala 360 Solutions, after Shambala 360 Solutions, మీరు అంటే పర్సనల్గా నాకు మీరు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చేంజ్ అయ్యారు. అండ్ మీ లుక్స్ కూడా చాలా బాగా చేంజ్ అయ్యాయి. మీ ఇద్దరుగా కూడా మీ ఆత్మపరంగా చూసుకున్నట్లయితే కూడా చాలా బాగా చేంజ్ అయ్యారని నాకంటే ఎక్కువ మీకే తెలుస్తుంది కాబట్టి మీ అనుభూతిని మాతో పంచుకోవాలని.
అవును, ముందుగా Shambhala 360 degree solutions Shri Mahakali Mahalakshmi Mahasaraswati ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తికి పాదాభివందనాలు తెలుపుకుంటూ నా ఎదురుకుండా ఉన్న మా మాస్టర్ గారు, ఆయన్ని గురువు గారు అనడం కానీ స్వామి అనడం కానీ ఆయనకి నచ్చదు. నేను ఇంట్లో పర్సనల్గా పిలుచుకునేది ఆత్మీయంగా తమ్ముడు అని. కానీ అందరికీ పరిచయం చేసేటప్పుడు కళాభినేత్రి వాణిశ్రీ గారు చెప్పిన మాట ఒక మాట నాకు గుర్తొచ్చింది. అమ్మా, నువ్వు పర్సనల్గా తమ్ముడు అను, నువ్వు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా ఉండు, ఏదైనా చేసుకో. ఇలాంటి వారు మన జీవితంలోకి వచ్చేది ఒక చక్కని జ్ఞానాన్ని ప్రసాదించడానికి. అందుకని వాళ్ళని జ్ఞానమూర్తి అను, లేకపోతే గురువు గారు అను, లేకపోతే మాస్టర్ గారు అనేసి చెప్పారు. పెద్ద ఆవిడ, అంత సీనియర్ Actress, నా మీద అభిమానంతో చెప్పినందుకు నేను ఇక నుంచి అది కరెక్ట్ చేసుకుందామని ప్రతి ఇంటర్వ్యూలో కూడా నేను ఆయన్ని అలా సంబోధించకుండా మా మాస్టర్ గారు అని చెప్తున్నాను. తర్వాత పక్కనే మా టీచర్ గారు కూడా ఉన్నారు, హిరణ్మయ్య గారు. వీళ్ళందరికీ వారిలోని విద్వత్తుకి పాదాభివందనాలు తెలుపుకుంటూ నా కోడలి సమానురాలు మాధురి ఈ శంబాలా శక్తిని పరిచయం చేసి ఇవాళ రోజున మాధురినే ఈ శంబాలా శక్తిలోని అనుభవం ఏంటమ్మా అని ఇంటర్వ్యూ చేయడం నిజంగా నాకు గొప్ప ఆనందానుభూతిని ఇస్తుంది. ఇంకా ఏమీ చెప్పకుండానే నాకు ఒక రకమైన ఆనంద బాష్పాలు కూడా కళ్ళల్లో తిరుగుతున్నాయి. సో మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలుపుకుంటూ మీ జయలలిత అందరికీ తెలిసిందే, సుపరిచితురాలే. నా సినిమాలు కూడా చాలా చూసుంటారు, నా సీరియల్స్ చూసుంటారు. ఇప్పుడు ఆ జయలలిత వేరు, శంబాలా శక్తికి మధు పరిచయం చేసిన తర్వాత మారిన జయలలిత వేరు. ఇందాక చెప్పింది కదా కాకి హంసగా అయిందని, అలా అయినానండి నేను. 3 నెలల నుంచి నేను వదలకుండా ఈ శంబాలా శక్తిని అంటిపెట్టుకొని ఎన్ని రకాల అనుభవాలు, నిమిష నిమిషం నిమిష నిమిషం నిమిష నిమిషం. ఇప్పుడు నన్ను నేను అద్దంలో చూసుకుంటే 3 నెలల ముందర జయలలిత, ఈ జయలలిత ఒకరైనా అనే ఒక గొప్ప సందేహానికి తీసుకొచ్చే విధంగా నన్ను మా మాస్టర్ గారు, మా టీచర్ గారు తీర్చిదిద్దారు. వారికి ఎంత చెప్పినా తక్కువే, వారి రుణం తీర్చుకోలేనిది. నేను ఒక ఇన్సెక్యూర్డ్గా ఉండి, ఒక డిప్రెషన్లో ఉండి, ఒక అప్ అండ్ డౌన్స్లో ఉన్నప్పుడు నాకు మధు ఒక ఈవినింగ్ ఫోన్ చేసి, అమ్మ చాలామందిని చూశారు మీరు, ఒక ఆయన్ని పరిచయం చేస్తాను, మీరు రాగలరా అని అడిగారు. నేను వెంటనే వాయిస్ మెసేజ్ పెట్టాను, తల్లి ఇప్పుడే వస్తాను చెప్పు ఎక్కడ ఉన్నావని. లేదమ్మా నెక్స్ట్ డే రండి, మన్నాడు రండి అని తీసుకువెళితే ఆ ఇంట్లో అడుగుపెట్టిన తక్షణం ఆ శంబాలా శక్తి మహిమ, ఆ పాజిటివ్నెస్ ఆయన్ని చూసిన వెంటనే నాకు ఒక ఆత్మీయులాగా అనిపించి, ఒక ఫెవిక్విక్ మాత్రం లేదు, అలా అంటుకుపోయినాను వాళ్ళకి. అంత గొప్ప మహిమ ఉంది ఆ ఇంట్లో నిజంగా. అడుగుపెట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత పాజిటివ్గా ఉందో. ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలా అబ్బా ఎంత ధైర్యం వచ్చేసిందండి, మా సమస్యలన్నీ తీరిపోయినాయండి అని. ఇప్పుడు 3 నెలలుగా నేను డైలీ ఆయన ఫాలోవర్గా ఉంటూ అక్కడ సాధన చేస్తూ కొంచెం కొంచెం ప్యూరిటీ పొందుతూ ఆయన ద్వారా నేను ఎన్నో అనుభవాలు పొందాను కాబట్టి చెప్పగలుగుతున్నానమ్మా. ఇప్పుడు చాలామంది వచ్చి మీకు వెంటనే సోల్ తీసేశారని చెప్పారు, వెంటనే స్పాట్లో పెయిన్ తీసేశారని చెప్పారు, మాకు కూడా తీయాలి, మాకు కూడా తీయాలి, ఎలా పోతుందంటే అలా పోదమ్మా. ఆయన వీడియోస్ చూడాలి, ఆయన చెప్పిన సాధన చేయాలి, నమ్మకము, తీరిక, ఓపిక ఉండాలి. వచ్చి ఆయన దగ్గర కూర్చుని మీ సమస్యలు ఏంటో చెప్పుకుంటే ఆయన చక్కగా మిమ్మల్ని స్కాన్ చేసి మీ గృహ దోషాలు, గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, మీ రుగ్మతలు అన్నీ కూడా ఏమేమి ఉన్నాయో చెప్పి, అమ్మా ఇలాగ చెయ్యండి, మీరు లైఫ్లో కొత్త మనిషి అవుతారు అని చెప్పి వారిని మార్చిన ఎంతో మందిని నేను చూశాను. ఈ 3 నెలల్లో నా కళ్ళ ఎదురుగుండా నేను చూశాను. ఆయన చెప్పినట్టు కన్నది విన్నది నిజం కాదండి. మనం ఏదైతే అనుభవం పొందుతామో అదే నిజం. ఆ అనుభవం నేను పొందాను, పుష్కలంగా పొందాను. ఇవాల్టి రోజున నేను 100% కొత్త జయలలితగా మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను అంటే అది వారి అనుగ్రహమే, ఆ శంబాలా శక్తి ఆశీర్వాదమే నిజంగా. ఇంకా నా అనుభవాలంటే నాకు దడదడగా ఉండేది, భయం భయంగా ఉండేది, వర్క్ లేదు, ఫైనాన్షియల్గా బాలేను, ఇవన్నీ కూడా ఆయనతో చెప్తే ఏమీ లేదు, నువ్వెప్పుడు నేను ఫైనాన్షియల్గా బాలేను, నా ఆరోగ్యం బాగలేదు అని అనుకోవద్దు, నేను బాగైపోయాను, నాకు కోట్లు వచ్చి పడిపోయినాయి, నేను చక్కగా ఉన్నాను, నేను 10 మందికి పెట్టగలిగే స్థితిలో ఉన్నాను అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండు, I am strong అనుకుంటూ ఉండు, నువ్వు ఆ సాధన చేసుకుంటూ ఉండు, నీ పేరు చాంటింగ్ చేసుకుంటూ ఉండు. ఈ గోమాతకి ధాన్యాలు అన్నీ చేశానండి నేను. శ్రీశైలం వెళ్ళి చండీ హోమం, ఆయన చెప్పినట్టు ఫోన్లో సిమ్ ఉన్నట్టు మనకి ఆ శక్తి ఒక సిమ్ పంపిస్తారండి, ఆస్ట్రో సిమ్. అది పెట్టుకున్నామంటే అసలు అద్భుతంగా మారిపోతాం. ఏదైనా ప్రయాణానికి వెళ్తున్నా ఫ్లైట్ మిస్ అయిపోతుందేమో అనే కంగారు, కార్లో వెళుతుంటే వీళ్ళు సరిగా తీసుకెళ్తారా తీసుకెళ్ళరా, యాక్సిడెంట్ అవుతుందేమో అనే భయం, ఇలాంటివన్నీ ఉండేవి నాకు.
ఇప్పుడు ఎవరి డ్రైవింగ్లో కూర్చున్నా కూడా, ఏ ఫ్లైట్కి వెళ్ళినా కూడా మనం వెళ్ళే వరకు ఫ్లైట్ ఉంటుంది, మనకేం కాదని హాయిగా కార్లో కూర్చొని నిద్రపోయే స్థితికి వచ్చాను నేను మనశ్శాంతిగా. ఇన్ని రకాల అనుభవాలు నాలో. ఆయన చెప్పారు కదా, దహన సంస్కారాలు చేయకపోతే కొన్ని అవశేషాలు మిగిలిపోయి ఆత్మలు ఇక్కడే తిరుగుతూ ఉంటాయి అనేసి. అది నిజమండి. మనలో 100కి 99 మందిలో ఆత్మలు ఉన్నాయి. అవి కొంతమందికి చెడు చేస్తున్నాయి, కొంతమందికి మంచి చేస్తున్నాయి. నా ఎనర్జీని అంతా అసలు చాలా లాగేసింది ఆ సోలు. లాగేసినప్పుడు నాకు ఇలాగ ఉంది అని చెప్పినప్పుడు, నేను మాస్టర్ గారికి చెప్పినప్పుడు ఆయన, నువ్వు పడుకో, ఆ సోల్ని నేను తీస్తానని చెప్పి, నేను పడుకున్న తర్వాత ఒక సాంబ్రాణి కడ్డి లాంటిది వెలిగించి దాని వాసన నాకు చూపిస్తూ కొంచెం అక్కడక్కడ అంటుకుంటోంది, చురుకు చురుకు అంటోంది. అయినా కూడా నువ్వు అలాగే పడుకో అని చెప్పి నేను పడుకున్న తర్వాత ఒక్క పావు గంట ఆగి ఇప్పుడు లే అన్నారండి. ఆ లేచేటప్పుడు ఆ గుండెలో పెట్టిన బరువు లేదండి. అసలు ఎంత తేలిగ్గా లేచానో ఆ రోజు, ఎంత హాయిగా నిద్రపోయినానో, చక్కగా మర్నాడు లేచి ఎంత చక్కగా వాకింగ్లు చేసుకొని మెడిటేషన్లు చేసుకొని అంత బాగున్నాను.
అంటే ఇలా ఇంటరప్ట్ చేస్తున్నానమ్మా నేను. అంటే ఎంత కాలం నుంచి మీకు ఇలా అనీజీగా అనిపించింది అసలు?
నాకు ఒక 6 మంత్స్గా ఉంది. లాస్ట్ జూలైలో నేను కేరళ వెళ్ళాను ఒక పని మీద. వెళ్ళినప్పుడు నాకు తెలిసిన ఒక అతను చెప్పాడు, నీకెవరో బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు జాగ్రత్త అని చెప్పారు. ఏ కొట్టిపారేసా, తిట్టేవాడిని, ఏ బ్లాక్ మ్యాజిక్లో లేవు, నన్ను ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు, ఇప్పుడు నా దగ్గర డబ్బు కూడా లేదు, నా ఆస్తి ఏమన్నా కాజేస్తారు అనుకోవడానికని. అప్పటి నుంచి నేను అది మైండ్లో క్యారీ చేయలే, వదిలేశాను. కానీ దాని తాలూకా ప్రభావం నాకు తెలుస్తోంది. నేను అన్నం ముందర ఆకలేస్తుంది, అన్నం ముందర కూర్చుంటాను, తినలేకపోతున్నాను, 2 ముద్దలు తినంగానే కడుపు నిండిపోతుంది. నిద్రపోవడానికి వెళతాను, దడ దడ కంగారుగా అనిపిస్తుంది, నాకు దడగా ఉంది అనేసి ఇంట్లో వాళ్ళతో చెప్తాను. ఏమి లేదు అంతా నీ ఫీలింగ్ అనేవారు. కానీ ఎప్పుడైతే నువ్వు శంబాలా శక్తిని పరిచయం చేసి 3 నెలల్లో ఆయన దగ్గరికి తీసుకువెళ్ళి నేను ఒకటొకటి చేస్తూ వచ్చాను సాధన, ఈ గోమాతకి నవధాన్యాలు కానీ, ఉప్పు నీటి స్నానాలు కానీ, ఈ ఆస్ట్రో సిమ్ము వేసుకోవడం కానీ, అన్నీ నా పేరు చాంటింగ్ చేసుకోవడం కానీ, ప్రతి ఒక్కటి వాటర్ సంకల్పం దగ్గర నుంచి అన్నీ చేసుకుంటూ నేను ప్యూరిటీ అయినానని తెలుసుకున్న తర్వాత, ఈ సోల్ తీసిన తర్వాత నేను అసలు కొత్త జయలలితని. షూటింగ్కి వెళ్ళాలంటే దడదడ వచ్చేది. 40 సంవత్సరాలు నేను అంత సీనియర్ యాక్ట్రెస్ని అంత చక్కగా షూటింగ్ చేసిన దాన్ని కొత్తగా షూటింగ్కి వెళ్తున్నట్టు భయపడిపోయేదాన్ని. డైలాగులు ఏమన్నా అంటే అమ్మో డైలాగుల ముందర చెప్పేసేయండి నేను రాసుకోవాలి, ఇలా వచ్చేసింది నాకు అసలు. అది నాకు తెలీదు, అదంతా ఆ సోల్. ఆయన చెప్పారు కూడా, వెళ్తూ వెళ్తూ ఆ సోల్ని నేను మంచిగా పంపించాను, దాన్ని మళ్ళీ నేను కష్టపెట్టి పంపించలేదు, అది మళ్ళీ నీ దరిదాపులకి రాదు అని చెప్పి పంపించారు. ఆ రోజున అంత ఎనర్జీ ఫీల్ అయ్యి నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా ఇంకొక ఇన్సిడెంట్, నీ గత జన్మ వాసనలు కానీ, ఇప్పుడు ఈ జన్మలో నీవు అనుభవించినవన్నీ, నువ్వు ఎవరికన్నా చేసిన తప్పులు కానీ, నీకెవరు చేసిన మోసాలు కానీ, ఇవన్నీ నేను ఒక దీపం వెలిగిస్తాను, ఆ దీపం ముందర కూర్చుని రాయని కొన్ని పేపర్స్ ఇచ్చేసి, వైట్ పేపర్స్, ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఆ దీపం ముందర కూర్చుని రాస్తుంటే నేను పుట్టిన దగ్గర నుంచి నాకు అసలు ఎనర్జీ పోతుంది. మధ్యలో ఒకసారి వచ్చి చూశారు, ఏంటి అయ్యిందా అని. లేదు, ఇలాగ నాకు కొంచెం ఎనర్జీ పోతుంది అన్నాను. అలాగే ఉంటుంది, అవి ఆ పూర్వజన్మ వాసనలు, ఆ కర్మలు అవన్నీ అలాగే ఉంటాయి, అవి తలుచుకుంటున్నావు కదా అలాగే ఉంటాయి, ఏం భయపడకన్నారు. పూర్తి చేశాను. పూర్తి చేసిన తర్వాత ఒక ప్రొసీజర్ చెప్పారు. ఆ పేపర్స్ అన్నిటిని ఇలా మడిచేయన్నారు. మడిచేసిన తర్వాత వాటిని ఇక్కడ మన హృదయం దగ్గర పెట్టుకొని, నుదుటి దగ్గర పెట్టుకొని, నెత్తి మీద పెట్టుకొని, వాటిని ఇలాగ బబుల్లాగా క్రియేట్ చేసుకొని ముందర అనేసి అన్నారు. ఆ పేపర్స్తోనే ఉత్తినే బబుల్ ఉన్నట్టు చేసుకున్న తర్వాత ఆ బబుల్స్లోంచి 3 సార్లు నువ్వు దూకేసి బయటికి రా, నీ కష్టాల్లోంచి బయటకు వచ్చినట్టు. ఎంత అద్భుతంగా ఉంది, ఇలాంటి ఒకటి నేను కని విని ఎరగను నేను అనేసి అలాగే బబ్బుల్లాగా క్రియేట్ చేసుకుని దూకిన తర్వాత ఆ దీపం తీసుకెళ్ళి బయట పెట్టి ఆ కాగితాలని, ఆ రాసిన కాగితాలన్నీ ఆ దీపపు వెలుగులో మాడి మసి చేసేయన్నారు. ఆ మసిని తీసుకెళ్ళి బయట పారబోసి కాళ్ళు చేతులు కడుక్కొని బయటికి వెళ్ళి ఒక పచ్చని చెట్టును అంటుకొని నమస్కారం చేసుకుని రా, మొత్తం నీ గత జన్మ వాసనలు, ఈ జన్మలో నీకు చేసిన మోసాలు, నువ్వు చేసిన మోసాలు అన్నీ పోయినాయి, నువ్వు కొత్త జయలలిత అని చెప్పారు. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలమ్మా?
మీకు ఎలా అనిపించింది అదంతా అయిపోయిన తర్వాత? మీరు స్వయంగా ఎలా అనుభూతి పొందారు దాన్ని?
నేను అసలు ఎంత తేలిగ్గా అయిపోయినానో, తేలిగ్గా అయిపోయి నాకు వాక్శుద్ధి వచ్చింది. నేను అబద్ధాలు ఆడడం మానేసా. అంతో ఇంతో ఏదైనా చిన్న చిన్న ఆటల్లో గీటల్లో ఏదైనా అబద్ధం ఆడుతూ ఉంటా, ఆ అబద్ధాలు ఆడడం మానేశాను. నెగిటివ్ మాట్లాడడం లేదు, నెగిటివ్ ఆలోచించడం లేదు. మన ఆలోచనలు జీరో చేస్తానని అంటారు, అందరి ఆలోచనల్ని కలపని అంటారు. అది వన్నెస్ is wellness అని చెప్తూ ఉంటారు. అందరూ కలిస్తేనే ఏదైనా మనం సాధించగలము అనేసి. అలాగా ఆ తర్వాత మా టీచర్ గారిని పరిచయం చేశారు. ఆవిడ హీలీ డాక్టర్. ఆవిడకి స్వయంగా అయిన ఒక ఇది నుంచి, ఆవిడ ఒక ట్రామా నుంచి ఆవిడ దీని మీద రీసెర్చ్ చేసి ఎలాంటి సర్జరీలు లేకుండా స్పైన్ ఫ్రాక్చర్ అయినా త్రీ ప్లేసెస్లో అయితే బెడ్ మీద ఉండి 6 నెలలు ఆవిడ నడవగలనా లేదా అనుకునే స్థితిలో ఆవిడ ఈ హీలీని, ఆ మ్యాక్ హీలీని అంతా రీసెర్చ్ చేసి, ఆ సైన్స్లో అలాగంటారు, మనం అలాగనం, మనం శంబాల శక్తి పంపించిన ఒక సాధనం అది. అది జనాలకి చెప్పేటప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ అనుభవం పొందినప్పుడు వాళ్ళకి అలాగే చెప్తాం, కానీ మనం చెప్పాల్సింది మాత్రం ఆ శక్తి మనకిచ్చిన ఒక సంపద, వాటిని అలాగే అనాలి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనడానికి లేదు, వాటి పేర్లు పెట్టి చెప్పడానికి లేదు. అవి శంబాల శక్తి ఇచ్చిన ఆశీర్వాదాలు మనకి.
వాటితోటి ఆవిడ సరి చేసుకొని నన్ను స్కాన్ చేశారు. నాకు పరిచయం చేసినప్పుడు నేను మిమ్మల్ని స్కాన్ చేస్తాను, మీకు ఏమేమి రుగ్మతలు ఉన్నాయి, ఏమేమి రాబోతున్నాయి, ఏ ఏ ఆరా ఎలా ఉంది, చక్రాలు ఎలాగున్నాయి, ఇవన్నీ చూసి మీకు నేను డిస్టెన్స్ హీల్ చేస్తాను అనేసి చెప్పారు. కేవలం ఆవిడకి ఒక బయట ఇచ్చాను నేను. ఆవిడ నాకు ట్రీట్ చేసేటప్పుడు ఆ కృతజ్ఞతతోటి నేను అమౌంట్ ఇస్తానమ్మా. ఆవిడ ఆ కర్మల్ని ఊరికే తీసుకోకూడదు, మనం బ్యాలెన్స్ చేయాలి. ఆవిడ మన కర్మల్ని తీసేస్తున్నప్పుడు ఆవిడకి మనం బ్యాలెన్స్ చేయాలి. నాకు మీరు బయట ఇచ్చిందే చాలు, నాతో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నదే చాలు, నాకు ఇది సరిపోతుంది, నా కర్మ బ్యాలెన్స్ అయిపోతుంది, నేను మీకు చేస్తాను అనేసి ఆవిడ స్టార్ట్ చేసి నాకు అసలు డిస్టెన్స్ హీల్ చేస్తుంటే నాలో ఏమేమి రుగ్మతలు ఉన్నాయో చెప్పి, నా ఆరా ఎలాగుంది, నా చక్రాలు ఎలాగున్నాయి, ఏ ఏ చక్రాన్ని సరిచేయాలి, రూట్ కాజ్ నుంచి కనుక్కొని ఆవిడ, మనకిప్పుడు మోకాళ్ళ నొప్పి అంటే మోకాళ్ళకే చేయడానికి కాదమ్మా, లివర్ ప్రాబ్లం అంటే మోకాళ్ళ నొప్పి వస్తాయంట, కాంబినేషన్ పెట్టుకోవాలి. ఆ కాంబినేషన్ చెప్పారు. అసలు మహామనిషి నిజంగా, చిన్నదైనా నాకంటే వయసులో చిన్నదైన పాదాభివందనము. ఆవిడ్ని అలాగా తయారు చేసింది మా మాస్టర్ గారు, ఆయనకి శతకోటి పాదాభివందనాలు. ఇలా ఎంతమందో వచ్చమ్మా, నా కళ్ళెదురకుండా నేను చూస్తున్నాను తల్లి. ఇప్పుడు నేను ఒక 3-4 డేస్గా ఒక జాబ్ లాగా వెళ్ళి కూర్చుంటున్నాను. అది వరకు వెళ్ళిపోయి లోపలికి వచ్చిన మా శాంతమ్మతో ముచ్చట్లు, కబుర్లు, తిండి, ఇవే నాకు పని. కానీ ఇప్పుడు 4 రోజుల నుంచి ఇది కాదు, నువ్వు మారాలి, నువ్వు సంపాదించుకోవాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు 10 మందికి బాగు చేయాలి, అప్పుడే నీ జీవితము నీ జన్మకి సార్థకత అని చెప్పి ఆయన నన్ను మార్చి 4 రోజుల నుంచి ఒక జాబ్ లాగా వెళ్తున్నా నేను.
ఉపయోగపడాలి. కానీ ఇప్పుడు నాకు తెలిసి మీకు అర్థమైనట్టుంది పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే ఇదే కదా అని చెప్పి.
ఇదే నాకు షూటింగ్స్ వచ్చినా కూడా అంత ఆనందం ఉండడం లేదు. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ చెప్పేది వింటూ, ఆ జనాలు చెప్పే కష్టాలు వింటూ, ఎంతమంది కష్టాలు వింటారో అసలు. కొన్ని కష్టాలు వింటే నాకు భయం వేసేసి, ఇదేంటి తమ్ముడు ఇలాగా నాకు దడగా ఉందంటే అన్నీ ఓర్చుకోవాలి, అవన్నీ పట్టించుకోకూడదు, స్ట్రాంగ్ అవ్వాలి, స్ట్రాంగ్ అవ్వాలి, కష్టాలు విని మనం సరిచేయాలి, మనం కష్టాల్లోకి వెళ్ళిపోకూడదని. అది నిజంగా శక్తి, ఎంత శక్తి ఇచ్చింది ఆ శంబాలా శక్తి. ఆయన 200 సంవత్సరాలు, 200 సంవత్సరాలు అలాగే ఎంతోమందిని బాగు చేస్తూ మళ్ళాంటి వాళ్ళని తయారు చేసి మనం కూడా ఒక 10 మందికి దారి చూపి, అది ఎలాగైనా హెల్త్ పరంగా కానీ వెల్త్ పరంగా కానీ ఎంతమంది డిప్రెషన్స్ తోటి స్ట్రెస్ తోటి వస్తున్నారో మేము చెప్తూ ఉంటాం, కాదమ్మా మీరు నెగిటివ్ ఆలోచించద్దు, ఈ సాధన చేయండి, వీడియోలు 1కి 2 సార్లు చూడండి.
అమ్మవారు, ముగ్గురు అమ్మవారు.
చూడ్డల్లా చాలామంది కంగారు పడిపోతున్నారు, ఎప్పుడెప్పుడు వచ్చేస్తామా, ఎప్పుడెప్పుడు స్పాట్లో బాగు చేస్తారా అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదమ్మా, అందరికీ చెప్తున్నాను, శంబాల శక్తి ఫాలోవర్స్ అందరికీ చెప్తున్నాను, మీరు 1కి 2 సార్లు చూసి రండి, అవగాహన చేసుకోండి. ఆయన చెప్పినవన్నీ చేసి ఒక్క 50% ఆయన దగ్గరికి రాకుండానే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఎన్నో చూసాము మేము. ఒక అతను ఒక్క రోజులో దీపం పెట్టేసి ఆయనకి 6 నెలల క్రిందట ఎవరో డబ్బులు ఇవ్వాలట. ఆయన నెంబర్ కూడా లేదట ఆయన దగ్గర. లేకపోతే ఆ రోజు 4-5 కాల్స్ వస్తుంటే ఈ నెంబర్ అక్కడ చూసినట్టుందే, ఎందుకులే ఎత్తడం ఎత్తడం అనుకుని ఐదోసారి ఎత్తారట. ఎత్తితే ఆయన చెప్పారట, నేను ఫలానా నీకు డబ్బులు ఇవ్వాలి, ఇవాళ సాయంత్రం వచ్చి నీకు ఇస్తున్నాను అనేసి. ఒక్క రోజులో
ఒక్కసారి నాకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, క్వశ్చన్ వచ్చింది, డౌట్స్ లేదు, డౌట్స్ తావు లేదు అసలు ఇక్కడ మళ్ళీ
క్వశ్చన్ డౌట్లు కుదరదు ఇక్కడ.
సందేహం, క్వశ్చన్.
సందేహం, క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు అమ్మ చెప్పినట్టు ఒక అతనికి ఒక్కసారితోటే ఇంత బాగా ఆయనకి కనిపించేసింది అసలు. అలాంటిది కొంతమంది చేస్తున్నా కూడా ఇంకా రాలేదేంటి, మనకు అనుకున్నది రీచ్ అవ్వట్లేదేంటి అనుకుంటూ ఉంటాం. ఈ డిఫరెన్స్ ఏంటంటారు, వాళ్ళు చూపించే విధానంలోనా లేదంటే వాళ్ళ కర్మానుసారం వాళ్ళకి రావడం అనేది కొంచెం ఆలస్యం అవుతుంది అంట.
ఇప్పుడు అమ్మవారి శక్తి వస్తాకు రెడీగా ఉంటుంది. యూనివర్స్లో సోలార్ సిస్టంలో బ్లాక్ ఉంది, అది ఓన్లీ గట్టిగా లేకుండా ఇలా ఉందన్నమాట. ఆయన దగ్గర పాపం కనెక్షన్ ఉంది కానీ బ్లాక్ అయిపోయాడు. ఇప్పుడు అమ్మవారికి ఎప్పుడైతే సరెండర్ అయ్యారో, పశ్చాత్తాపం బిగినైందో, జస్ట్ అలా ఓపెన్ చేసేస్తుంది. ఓపెన్ చేయగానే ఫస్ట్ అతనికి బ్లాకేజ్ క్లియర్ అవుతానికి, అతను ఏదైతే శంబాల శక్తి పాలవటం కోసం ఒక వే చూపించేస్తుంది. కొంతమందికి చాలా బలంగా గట్టిగా ఉంటుంది, వాళ్ళు కొంచెం టైం పడుతుంది. అంటే అన్నీ అవుతాయి because of time. నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావు అనేది ఇంపార్టెంట్, ఎంత సోల్తో చేస్తావు అనేది ఇంపార్టెంట్. ఏదో మమ అనిపించుకుంటాం, ఏదో చేయమని చేస్తాం కాదు. నువ్వు పతి చేసేది మనచ వాచ కర్మన క్రియన ఆత్మతో నువ్వు కనెక్ట్ అయిపోవాలి. ఎవరైతే ఆత్మతో కనెక్ట్ అయి చేశారో ఆటోమేటికల్లీ విశ్వంలో ఉన్న అమ్మ నీ లోపల ఉన్న ఆత్మ ఒక కనెక్ట్ అయిపోతుంది, యాక్టివేట్ చేసేస్తుంది, ఒక డైరెక్షన్ తీసుకుంటుంది, నీ మైండ్ స్విచ్ ఆపేస్తుంది. అంటే జస్ట్ నువ్వు మొదలు పెడుతుంతోనే చాలామంది రిజల్ట్ వచ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అన్ని పెట్టిన తర్వాత కూడా ఇంకా కావాల్సిందంటే ఎంత డెన్సిటీలో ఉన్నావు, నువ్వు ఎంత కూరిపోయి ఉన్నావు, దానికి ఇంకొంచెం టైం పడుతుంది. అంటే ఇక్కడ ఏమీ లేదమ్మా, నువ్వు నడిచి వెళ్ళగలుగుతావు, కొంత దూరం వెళ్ళగలుగుతావు. నీకు అది ఒక టూ వీలర్ ఇచ్చాను, కొంత శక్తి నీకు టూల్ వచ్చింది, ఒక శక్తి ఎక్కువ యాడ్ అయింది, నీ శక్తితో పాటు ఇంకో శక్తి కూడా కలిసింది, ఇంకో డిస్టిక్ వెళ్ళగలుగుతావు. ఇంకా పెద్ద శక్తి ఇచ్చాం, కార్ ఇచ్చాం, ఇదే టైంలో నువ్వు వేరే స్టేట్కి వెళ్ళగలుగుతావు. ఇంకా హై ఎనర్జీ వచ్చింది, నీ శక్తి కూడా ఉంది, అది కూడా యాడ్ అయింది, వేరే కంట్రీకి వెళ్ళిపోతావు. అంటే ఇక్కడ tool is very very important, దీనికి లిమిటేషన్ లేదు. అంటే నీకున్న పరిస్థితి స్థితిని బట్టి తీసుకోవాలి. నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నువ్వు ఫ్లైట్ ఎక్కలేవు, కానీ నీ జర్నీ మొదలుపెట్టు, ప్యాసింజర్లో మొదలెట్టు, నీకు వెలుగు కనిపిస్తుంది, అదే నేను ఫ్లైట్ వరకు తీసుకెళ్ళగలుగుతాను. కాకపోతే రోజులు మారచ్చు, టైం పెరగచ్చు, కానీ జర్నీ మాత్రం 100% అవుతుంది. అందుకని winners never quit, quitters never win. మీరు ఆపొద్దు, ప్రయాణం చేయండి, మీరు 100% శంబాలా మాత్రం మీకు కనెక్ట్ అయి తీరుతుంది. అంటే మీరు ఎంత ఆత్మతో కనెక్ట్ అయ్యారా అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు మీ నమ్మకం, అంటే మీ మైండ్ని పక్కన పెట్టి ఆత్మవిశ్వాసంతో ఆత్మతో కనుక చేయగలిగితేనే ఈ శంబాలా మీకు కనెక్ట్ అవుతుంది. ఈ బ్రెయిన్ ఎప్పుడైతే ఆలోచించావో ఇది పాజిటివ్ నెగిటివ్, ఇది నమ్మొద్దు, ఇది కాదు, ఇది నీది కాదు, ఇదంతా అబద్ధం అనిపిస్తుంది వాడికి ఇప్పుడు ఈ టైం. కానీ అతను కూడా పరివర్తన వస్తుంది. 10 మంది మారిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా అయిపోతారు. అంటే మనం 3 చేపల కథ చెప్తూ ఉంటాం చిన్నప్పుడు. సముద్రంలో చెరువులో 3 చేపలు ఉన్నాయంట. చేపలు అంటే ఆటోమేటికల్లీ కాలం ఎండాకాలం వచ్చేసింది, నీరంతా ఆవిరైపోతుంది, నీరు తగ్గిపోతున్నది. ఓ చేప చూసింది, ఇది ముందే తగ్గిపోతుంది, ముందే జాగ్రత్త పడాలి. వీళ్ళందరూ కూడా జ్ఞానులు అనమాట. ఇమీడియట్లీ అప్పటికప్పుడు నీరు అవతల నుంచి నీరు వస్తున్నప్పుడు తగ్గిపోతుంది కాబట్టి ముందే అని ఎదురు వెళ్ళిపోతాయి చేపలు, అవతల దాంట్లోకి వెళ్ళిపోయింది. అంటే ముందే ఈ జాగ్రత్త పడింది. అంటే వాళ్ళు ఇల్నెస్లోకి వెళ్ళకుండా వెల్నెస్లో ఉంటారు. ప్రాబ్లమ్స్ రాకుండా ముందే చిన్నదాన్ని వచ్చినప్పుడే ఓహో ఇలాంటి వీడియో మనకు వచ్చిందా, ఓహో మన ప్రాబ్లంలో ఉన్నామా, అమ్మవారు పంపించిందా, ఇది 100% నిజం, ఇది కరెక్టు అని మా అక్కలాగా, మా ఇంకో చెల్లెల్లాగా అంటే సరే అంటే ఈ వీళ్ళు ఆటోమేటిక్లీ కనెక్ట్ అయిపోయారు. కనెక్ట్ అయిపోయి వాళ్ళు వాళ్ళు మార్చుకోగలిగారు. ఇది ఫస్ట్ స్టేజ్ వాళ్ళు. ఇంకో రెండో స్టేజ్ ఉంటారు, చూద్దాంలే తర్వాత చూద్దాం, ఇది మనకు ఇంకా రాలేదు కదా, మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు కదా, వచ్చినప్పుడు చూసుకుందాం. రెండో చేప అప్పుడు ఏం చేస్తుందంటే అది వచ్చారు, వల వేసేసారు, పట్టేసుకున్నారు. కానీ అది కొంచెం ఆలోచించింది, ఇప్పుడు నేను ఇంక దొరికిపోతున్నా, నా ప్రాణం అయిపోతుందని తెలివిగా చచ్చిపోయినట్టుగా యాక్షన్ చేసింది. ఇన్ని బతుకుని చేపలు ఉన్నప్పుడు దీన్ని ఎందుకని అవసరం జిల్ల పడేస్తాడు, అప్పటికప్పుడు బతుకుతుంది అది. అంటే ఆ సమయస్ఫూర్తితో వీళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఏమైపోతుంది జరిగినట్టు చూద్దాం, ఇవన్నీ నిజాల అబద్ధాలన్నీ వేస్ట్, మనం ఇంతే, ఇన్ని రాలేదు, ఇన్ని చూడలేదు అని నెగిటివ్గా ఉంటారు. అంటే నెగిటివ్గా ఉన్నప్పుడు అమ్మాయి ఎలా కనెక్ట్ అవుతుంది? 99% నువ్వు పాజిటివ్, 1% నెగిటివ్ అని అమ్మవారు కనెక్ట్ అవుతావు. 100కి 100 ఉంటేనే అమ్మవారు కనెక్ట్ అవుతుంది. 100% అసలు 1% కూడా నీలో ఉండగలేదు. అంటే నెగిటివ్ థాట్స్ ఆలోచన ఉంటే అమ్మవారు లేదు, స్పిరిచువాలిటీ లేదు. ఎవరు అందరూ స్పిరిచువాలిటీ అంటారు, నువ్వు నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్గా మాట్లాడుతున్నావు అంటే నీకు అమ్మవారు నీకు ఎక్కడ కనెక్ట్ అవుతుంది? ప్యూరిటీ 100కి 100% అదే శంబాలా. ఇలా అప్పుడు వాళ్ళు అందులో ఉండిపోతారు, దొరికిపోతారు, చచ్చిపోతారు, తినేస్తారు. ఏమవుతుందంటే ఈ జన్మ కూడా అంతే. నువ్వు ఈ జన్మలో కర్మ అనిపించుకోకుండా, కర్మను బ్యాలెన్సింగ్ చేయకుండా ఇలాగే ఉంటే నెక్స్ట్ జన్మ శాప అయిపోతావు, కోసు తినేస్తావు. అందుకుని మారి కర్మను బ్యాలెన్సింగ్ చేసుకుని ఇది ఆఖరి జన్మ చేసుకుని భగవంతుడిలో కలిసిపోతే పర్పస్ ఆఫ్ లైఫ్. మరి 84 లక్షల కోట్ల జీవరాశులు అన్నిసార్లు చంపేస్తారు కదా మనల్ని, అన్నిసార్లు బాధలు పడాలా? లేదు, ఇదే ఆఖరి జన్మ చేసుకుని ఈ కష్టాలు చాలు, నీలో నాలో పరివర్తన వస్తుంది, నీలో మారుతాను, నేను భగవంతుడిని, ఆయన మీరు ఒకటే అనుకుని మీ కర్మని జ్ఞానంతో రీరైట్ చేసుకుని నువ్వు అందరికీ ఇస్తూ అందరినీ కలుపుకుని వెళ్తూ ఉంటే నీలో ఉన్న అమ్మవారు యాక్టివేట్ అవుతే నీకు ఏ కష్టం ఉండదు.